అందరికీ నమస్కారం. నేను ఇంతకు ముందు వీడియోలో షర్మిల గారిని tdp అనుకూల మీడియా ఎందుకు ప్రమోట్ చేస్తుంది, ఎంత అగ్రెసివ్గా షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చొచ్చుకొని వెళ్లడం వెనక ఉన్న వ్యక్తి ఎవరు అనే దాని గురించి సపరేట్ వీడియో చేస్తానని చెప్పాను. ఆ అంశం గురించి పూర్తి విశ్లేషణ ఈ వీడియోలో చూద్దాం. కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారు ఇంత యాక్టివ్ రోల్ పోషించడానికి కారణం వైఎస్ఆర్ గారి ఆత్మ అయినటువంటి కేవీపీ రామచంద్రరావు. అప్పట్లో కూడా కేవీపీ సలహా లేకుండా వైఎస్ఆర్ గారు ఏ నిర్ణయం తీసుకునేవారు కాదు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ ఓట్లు జగన్ వైపు మరలడానికి మరియు తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడానికి వెనుక కూడా కే కేవీపీ వ్యూహాలున్నాయనే అందరూ అనుకుంటారు. దాదాపు తొమ్మిదేళ్ల పాటు ఆయన రాజకీయాలకు దూరంగా ఉండి ఈ మధ్య యాక్టివ్ అయ్యారు. ఆయనే వైసీపీని ఎలా విమర్శించాలి, జగన్ని ఎలా ఎదుర్కోవాలి, షర్మిల కార్యక్రమాలన్నీ ప్రిపేర్ చేసి మొత్తం బ్లూ ప్రింట్ రెడీ చేసి షర్మిలని కాంగ్రెస్ పార్టీలో తీసుకొని వచ్చారు. షర్మిల విషయంలో కర్త, కర్మ, క్రియ మొత్తం కేవీపీయే. ఇక tdp అనుకూల మీడియా ఎందుకు షర్మిలకి ఇంత కవరేజ్ ఇస్తుంది అనే అంశంలోకి వెళ్లే దానిలో భాగంగా నిన్నటి నుంచి రెండు వార్తలు tdp సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. అందులో మొదటిది, తను ఓడిపోయే పరిస్థితి వచ్చిందని దయచేసి ప్రచారానికి రమ్మని జగన్ గారు విజయమ్మకు ఫోన్ చేసినట్టు, చాలాసేపు సంభాషణ తర్వాత తప్పని పరిస్థితుల్లో వస్తానని విజయమ్మ గారు జగన్కి హామీ ఇచ్చినట్టు ఆంధ్రజ్యోతిలో రాశారు. ఈ వార్త ఇలా రాయడాన్ని రెండు కోణాల్లో చూడాలి. తనకు ఎలాగూ వైసీపీ అనుకూల మీడియా అయినా ఆరు న్యూస్ ఛానల్లో కవరేజ్ ఇచ్చే అవకాశం లేదు కాబట్టి వైసీపీ వ్యతిరేకంగా ఉన్నటువంటి మీడియాలో అయినా తన గురించి వార్త రావాలి కాబట్టి షర్మిల గారే ఈ వార్తను లీక్ చేసి ఉండాలి. లేదా రెండవ కోణం, ఆంధ్రజ్యోతి ఈ వార్తను ఊహించి రాసి ఉండాలి. ఊహించి రాయడంలో కూడా అది ఇప్పటి గురించి కాదు, ఒక అరవై రోజుల తర్వాత షర్మిలా జగన్ల మధ్య వివాదం చిలికి చిలికి గాలివాన అవుద్ది కాబట్టి అప్పుడు ఖచ్చితంగా తల్లిగా విజయమ్మ గారు కొడుకు వైపో కూతురు వైపో తేల్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఇప్పుడే జగన్ గారిని ఇరకాటంలో పెట్టడానికి రాసినటువంటి వార్త. అలాంటి పరిస్థితి విజయమ్మకు వస్తే చూశారా మేము ఆ పేపర్లో ఎప్పుడో ఈ వార్త రాసామని చెప్పుకోవడానికి. ఇక రెండో వార్త, పులివెందుల్లోనే జగన్ రెడ్డికి ఓటం భయంతో కింద ఉన్నటువంటి గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నాయకులకు లంచాలు పంపుతున్నారు అని. అందులో కార్యకర్తకి యాభై వేలు, గ్రామస్థాయి వ్యక్తికి రెండు లక్షలు, సర్పంచ్కి ఎంపీటీసీకి ఐదు లక్షలు, నియోజకవర్గ స్థాయి నాయకుడికి పది లక్షలు, అంతకంటే పెద్ద స్థాయి వ్యక్తికి పదిహేను లక్షలు అని రాసుకుంటూ వచ్చారు. ఈ వార్త ఇండైరెక్ట్గా షర్మిల గురించే. ఒకవేళ షర్మిల గారు కానీ పులివెందుల నుంచి పోటీ చేస్తే తన ఓట్లు ఎక్కడ చీలుతాయో అనే భయంతో జగన్మోహన్ రెడ్డి అలర్ట్ అయ్యాడు అని చెప్పడానికి రాసినటువంటి వార్త.
ఈ రెండు వార్తలపైన వైసీపీ పెద్దలు స్పందించాల్సిన అవసరం ఉంది. ఇక అసలు విషయం, ఎందుకు ఈ మీడియా షర్మిలకి ఇంత కవరేజ్ ఇస్తుంది అంటే, టీడీపీ జనసేన కూటమి గెలుపు కోసం వైసీపీ ఓట్లు చేల్చాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అది కాంగ్రెస్తోనే సాధ్యం కాబట్టి. ఎందుకంటే మీరు ఇక్కడ గ్రాఫ్ చూస్తే అర్థమవుతుంది. రెండు వేల పన్నెండులో అప్పుడే వైసీపీ ఏర్పడింది, వైఎస్ఆర్ గారి మరణంతో సింపతితోటి. అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, బలంగానే ఉంది. వైసీపీ అప్పుడే బై ఎలక్షన్కి వెళ్ళి ఒక పదిహేను ఎమ్మెల్యే స్థానాలతో ఏర్పడినటువంటి పార్టీ. అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగుకి వస్తే వైసీపీ తన బలాన్ని పెంచుకుని ప్రధాన ప్రతిపక్ష పార్టీ స్థాయికి ఎదిగింది. రాష్ట్ర విభజన కారణంగా కాంగ్రెస్ పార్టీ అనేది కనుమరుగవుతూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి వైసీపీ తన బలాన్ని అమాంతం పెంచుకొని అధికారంలోకి వచ్చేసింది. కాంగ్రెస్ పార్టీ ఐసీయూలోకి వెళ్ళిపోయింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకే వైసీపీకి టర్న్ అయింది. పదిహేనేళ్ల క్రితం ఏ వర్గాలైతే కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశాయో వాళ్ళే ఈరోజు వైసీపీ జెండాను కూడా మోస్తున్నారు. అంతే తప్ప వైసీపీ టీడీపీ నుంచో లేక ఏ ఇతర పార్టీల నుంచో ఓట్లేం తెచ్చుకోలేదు. టీడీపీకి ఉండే సాంప్రదాయ ఓటు బ్యాంక్ వాళ్ళకుంది. ఆ ఓటు బ్యాంకు సంస్థాగతంగా అప్పుడు కాంగ్రెస్కి, ఇప్పుడు వైసీపీకి వ్యతిరేకంగానే ఉంది. కాబట్టి కాంగ్రెస్ పునాదుల మీదే వైసీపీ పార్టీ ఇల్లు కట్టుకుంది. కాబట్టి కాంగ్రెస్ తిరిగి జీవం పోసుకుంటే వైసీపీ ఓట్లే చీలుతాయి. అదే ఈ మీడియా యొక్క ప్రధాన అజెండా. ఇంకా వాళ్ళు ఆశించిన విధంగా ఓట్లు చీలుతాయా అంటే అది ఇప్పుడే చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ఓట్లను జనసేన పార్టీ చీల్చింది. జనసేన వల్ల ముప్పై ఆరు స్థానాలను తెలుగుదేశం పార్టీ కోల్పోయింది. అందులో ఏడు వేల ఓట్ల తేడాతో టీడీపీ కోల్పోయినటువంటి సీట్లు ఇరవై. విజయవాడ సెంట్రల్ అయితే కేవలం పాతిక ఓట్లతోనే టీడీపీ కోల్పోయింది. ఓట్లు చీలిక అనేది అంత ప్రమాదకరంగా ఉంటుంది. ఆ విధంగా షర్మిల వైసీపీ ఓట్లను ఎంతవరకు చీలుస్తుంది అనేది అప్పుడే చెప్పలేం. కానీ ఈసారి జరగబోతున్నటువంటి ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఎంతవరకు ఎప్పుడూ జరగని ఎలక్షన్. హోరాహోరీగా ఉన్న నియోజకవర్గాలు సుమారు నలభై పైనే ఉన్నాయి. ఈ స్థాయిలో ఫైట్ జరుగుతున్నప్పుడు వైసీపీ ఓట్లను కనీసం తక్కువలో రెండు వేల నుంచి ఎక్కువలో పదివేలు దాకా షర్మిల చీల్చితే ఖచ్చితంగా అది వైసీపీకి చాలా పెద్ద దెబ్బ.